బరబట్టి ఆలు మసాలా కర్రీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బయట రెస్టారెంట్లలో, హోటల్స్లో మనకు దొరుకుతుంది కదా, రోటీస్లో కానీ ఎక్కువ మ్యాక్సిమం చేస్తూ ఉంటారు. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, మసాలా ఒకటి ఉంటే మనం ఏ కర్రీ అయినా రెడీ చేసుకోవచ్చు. దీంతో ఇంగ్రీడియంట్స్ చూస్తారు కదా, ముందుగా కట్ చేసి పెట్టుకున్న బర్బాటీని అండ్ ఆలూని కూడా మనం కుక్కర్లో ఒక 2 విజిల్స్ పెట్టి కుక్ చేసుకోవాలండి. అలా అయితే ప్రాసెస్ చాలా తొందరగా అయిపోతుంది. లేదా స్టీమర్లోనైనా ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నా సరిపోతుంది. ఇది కుక్కర్ పెట్టేసాం కదా, ముందు మసాలా కోసం మనం ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్లోని అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున ఎండు కొబ్బరి, ధనియాలు, నువ్వులు, పల్లీలు, 2 లవంగా, ఒక చెక్క, ఒక యాలక వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న వాటిని చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిలోని మనం కర్రీకి తగ్గట్టు సరిపడే 2 టమాటాలను కూడా తీసుకొని దీంతో పాటు మెత్తగా ప్యూరీలా చేసుకోవాలి. ఇదే అండి ఈ కర్రీకి మెయిన్ మసాలా. మనం ఇంకేదైనా కర్రీ వేరే వెజిటేబుల్స్ కూడా ట్రై చేయొచ్చు. మ్యాక్సిమం ఆలు బరబటికి ఇలానే ట్రై చేస్తారు. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మనకి ఒక 2 డేస్ స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు ఈ మసాలాని. ఆలు గోబీ కర్రీలో కూడా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర వేసుకొని, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మనకి టేస్ట్కి సరిపడంత ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయితే బాగుంటుందండి. కొన్ని కర్రీస్కి ఎక్కువ ఫ్రై అవ్వాలి, కొన్నిటికి తక్కువ ఫ్రై చేస్తాము. దీనికి మాత్రం మసాలా ఉంది కాబట్టి దీనికి ఆనియన్స్ ఫ్రై అయితే బాగుంటుంది. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకి కారం కూడా వేసుకోవాలి. కర్రీకి సరిపడంతే వేసుకోవాలి. చిన్న పసుపు కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. సారీ, బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఆనియన్స్ ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మసాలా పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది కదండి, అంతవరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కానీ సిమ్లో పెట్టామంటే బాగా కుక్ అవుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత చూసారా, ఆయిల్ రిలీజ్ అయిపోతుంది, సైడ్కి అంతా అలా సపరేట్ అవుతుంది కదా, మనకి ఇది కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, బాయిల్ చేసి బరబటి ఆలు, అవి కూడా వేసేసుకోవాలి.
ఒక 2 విజిల్స్ అండి, ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే బరబటి ఆలు రెండు వేస్ట్ అయిపోతాయి. సో అందుకని చెప్పి 2 విజిల్స్ మాత్రమే సరిపోతాయి. ఇలా బరబటి ఆలు వేసేసుకున్న తర్వాత మసాలా అంతా పట్టేటట్టు కలిపేసుకొని ఒక 5 to 7 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకి గ్రేవీ ఎంత థిక్నెస్ కావాలో దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనకి చూసుకుని కుక్ చేసుకోవడమే. వాటర్ వేసుకున్న తర్వాత మనకి ఉప్పు కారం సరిపోయిందా లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి మనం స్పెషల్గా ఏం గరం మసాలా ఏం యూజ్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే మనం మసాలా పేస్ట్ వేసాం కదా. సో అందుకని చెప్పి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చాలా చక్కగా కుక్ అయిపోతుంది. మధ్యలో ఒకసారి కలపండి, లేదా ఎందుకంటే కొబ్బరి నువ్వుల పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, అడుగు అంటుకోకుండా ఉంటుందని చెప్పి మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ కలుపుకోండి. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను లాస్ట్లో సిమ్లో పెట్టానండి. ఇది చాలా చక్కగా కుక్ అయిపోయింది. డిష్ అవుట్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా వెజ్ కర్రీస్ని కూడా మనం చాలా టేస్ట్గా రెడీ చేసుకోవచ్చు ఇలాంటి మసాలా ప్రిపేర్ చేసుకుంటే. ఇది అంటే వేరే వెజిటేబుల్స్లకైనా ట్రై చేయండి. మసాలా అయితే చాలా చక్కగా కుదురుతుంది అన్ని వెజిటేబుల్స్కి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.